అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మెమరీని బాగా పెంచడానికి బ్రెయిన్కి ఎంతో హెల్ప్ చేసే దొండకాయ ఫ్రై వితౌట్ ఆయిల్ ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. మీ అందరికీ దొండకాయ తింటే మందబుద్ధి వస్తుంది అనుకుంటున్నారు కదా, తప్పు. పరిశోధనలు రుజువు చేసిన దొండకాయ బ్రెయిన్కి చాలా మంచిది అని. అలాంటి దొండకాయ ఫ్రై నూనె వేసి చేసినప్పుడు అనేక పోషకాలు పోయి యాంటీ ఆక్సిడెంట్స్ నశించి ఫ్రీ రాడికల్స్ హాని కలిగించేవి ఎక్కువ తయారవుతాయి. బాగా మాడేటట్టు వేపుతుంటారు కదా, అందుకని పోషకాలు పోని విధంగా అనేక రకాల ఆరోగ్య లాభాలను ఇచ్చే విధంగా దొండకాయ ఫ్రై అర కేజీ ముప్పావు కేజీ ఆపకుండా తినే టేస్టీగా ఎలా చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. నూనె లేకుండా దొండకాయ ఫ్రైని కరకరలాడే విధంగా ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూడబోతున్నాం. మనం తీసుకున్న పొడవుగా ఉండే లేత దొండకాయల్ని అట్లా చిన్న చిన్న చక్రాల వలె కట్ చేసుకుంటాం. వాటిని హాఫ్ బాయిల్ చేయాలి, ఎందుకంటే ఫ్రై అయితే మెత్తగా ఉంటే బాగోదు, కరకరలాడుతూ ఉండాలి కానీ పోషకాలు పోకూడదు. అట్లా ఆవిరిలో పెట్టేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆవిరిలో ఉడికేటట్టు చేస్తే పచ్చిదనం పోతుంది. నూనె లేకపోతే దొండకాయ ఫ్రై ఎలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనుకుంటారు కదా, అట్లా హాఫ్ బాయిల్ చేసే టెక్నిక్ వల్ల దొండకాయ మరి పచ్చి ఉండదు, కరకరలాడుతూ అట్లా రావటానికి ఇది మంచి టెక్నిక్. వాటిని అట్లా పెట్టుకుంటారు ఉడికించేసి. ఇక ఫ్రైకి స్పెషల్ మసాలా పొడి తయారు చేసుకుంటాం మనం. ఇదే మెయిన్ టేస్ట్ని ఇస్తుంది. మీరు ఇట్లా దొండకాయతో పాటు బెండకాయ కానీ ఇతర ఫ్రైలకు కానీ బీన్స్ ఫ్రై కానీ చాలా బాగుంటుంది ఈ పౌడర్. ఒకసారి ఇక్కడ చూద్దాం. చిన్న బాండీ తీసుకుని కాశ్మీరీ మిరపకాయలు రెండు తుంపేసేసేసాం. అందులో జీలకర్ర ఒక టీ స్పూను, కరివేపాకు కొద్దిగా, ఈ కొద్దిగా కదుపుకుంటూ వేడెక్కనివ్వాలి. అందులో పచ్చి కొబ్బరి తురుము, ఫ్రైలు పొడి పొడిలాడుతూ ఉండటం కోసం కొబ్బరి తురుము టేస్ట్కి అలా ఉండటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది ఆ కొబ్బరి తురుము. దీనితో పాటు పుట్నాల పప్పు, కొబ్బరి తురుము కూడా ఒక పావు కప్పు వేసాం. అట్లాగే పుట్నాల పప్పు కూడా ఒక పావు కప్పు తీసుకుని వేసామన్నమాట. వీటన్నిటిని దోరగా వేగనివ్వాలి. కొద్దిగా గోరువెచ్చగా చల్లారనిచ్చి వీటిని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పొడి చేసేసుకుంటాం. ఇందులో కొద్దిగా మామిడికాయ పొడి వేసేసుకుంటాం. మరోసారి గ్రైండ్ చేస్తే బాగా కలిసిపోతుంది. ఇది ఫ్రైకి గుమ్మగుమ్మలాడే విధంగా మంచి పొడి ఇది. అలా చేసి పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు మనం దొండకాయ ఫ్రై చేయటానికి ఒక బాండి పెట్టేసి అందులో మేగడ వేసేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆవిరిలో ఉడికించుకున్న దొండకాయ చక్రాలను మనం అట్లా వేసేసి సన్నశాఖ మీద అట్లా కదుపుకుంటూ అందులో ఉండే నీటి శాతం కొంచెం తగ్గి దొండకాయలు పచ్చిపోయేటట్టు కూడా అట్లా చేస్తాం. ఒక పది నిమిషాలు అట్లా బాండీలో దొండకాయ ముక్కలు వేపేసరికి మంచిగా కరకరలాడుతూ పచ్చిపోయి కూడా చాలా బాగుంటాయి, వాల్యూస్ పోకుండా ఉంటాయి. బాగా నూనె వేసి మార్చినప్పుడు లాభం రాకపోగా నష్టాలు వస్తాయి, ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి ఆ వేపుడికి. ఇప్పుడు మనం ఫ్రై కోసం సిద్ధం చేసుకున్న ఆ మసాలా పొడిని ఇందులో వేసేసి కొత్తిమీర వేసేసి కలిపేస్తాం. నిమ్మరసం పిండేస్తాం.
ఇలాంటి ఫ్రైని మీరు వట్టిగా బౌల్లో పెట్టుకుని అర కేజీ ముప్పావు కేజీ ఇక శుభ్రంగా తినేయచ్చు. అదే నూనె వేసిన ఫ్రై అయితే వెగటొస్తుంది, తినలేం. కానీ ఇది ఆరోగ్యాన్ని ఇచ్చే ఫ్రై. రోటి పచ్చళ్ళు, పులుసులు, ఇగురు కూరలు, ఫ్రైలు ఇలాంటి నాలుగు రకాల వంటల్లో ఆరోగ్యానికి అన్నిటికంటే దేనివల్ల ఎక్కువ హాని కలుగుతుంది అంటే అందరూ ఫ్రై అంటారు. కానీ మనం చూపించిన పద్ధతిలో ఫ్రై చేసుకుంటే అసలు నష్టం ఒక్కటి కూడా లేకుండా మిగతా మూడు రకాల వంటల కంటే కూడా ఫ్రై వల్ల ఎక్కువ లాభాలు ఉంటాయి ఇక్కడ. అందుకని చేసే మార్గం మీకు ఎక్కువ కర్రీ తినేటట్లుగా, ఎక్కువ పోషకాలు వచ్చే విధంగా, ఎక్కువ ఆరోగ్య లాభాలు కలిగే విధంగా ఇలా ఉంటే బాగుంటుంది. పండగలు పెళ్ళిళ్ళప్పుడు మాత్రం మీకు తెలిసిన విధంగా ఫ్రై నూనె వేసి బాగా చేయండి, గుమగుమలాడే విధంగా. కానీ ఆరోగ్యం కావాలంటే ఇలా చేసుకోండి. నమస్కారం.